పొదిలి పట్టణ సిఐ విధులకు ఆటంకం కలిగిస్తూ బెదిరిస్తున్న మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు.
జైల్లో పంపేది కాకుండా
జైలుకు పంపుతారు సార్. తప్పు చేసిన వాళ్ళు జైలుకు పంపుతారు.
ఏం తప్పు చేశారు? ఎక్కడ తప్పు చేశారు?
చేస్తున్నారండి?
నువ్వు
మేమేం చేయలేదు. మీరు అడ్వకేట్ అయితే మీకు తెలుసుకోవాలి పద్ధతి.
దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్?
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలా?
పెట్టి పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలి సార్. మీరు పోలీస్ స్టేషన్ వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా? మీ ఇష్టం వచ్చినట్టు కలుస్తారా ఏంది?
తప్పుడు కేసులు అనేది మీరు కోర్టు డిసైడ్ చేయాలి సార్.
మీ ఇష్టం వచ్చినట్టు కలుస్తారా ఏంది? మీరు ఇష్టం వచ్చినట్టు కలుస్తారా ఏంది పోలీస్ స్టేషన్కి వచ్చి?
కాదు సార్, తప్పుడు కేసులు అనేవి కోర్టు డిసైడ్ చేయాలా?
మీరు కంట్రోల్ చేసుకోండి, ఏం కాదు. మీరు కంట్రోల్ చేసుకోండి. కూర్చుంటే కూర్చోండి. ఏమైంది?
ధర్నా కూర్చోమంటావా?
మీరు దౌర్జన్యం చేస్తున్నారా ఏంది?
ధర్నా కూర్చోమంటావా?
మీరు దౌర్జన్యం చేస్తున్నారా సార్?
మీరు దౌర్జన్యం చేస్తున్నారు సార్, మీరు దౌర్జన్యం చేస్తున్నారు.
మీరు దౌర్జన్యం చేస్తున్నారా ఏంది? మీరు దౌర్జన్యం చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వచ్చి.
పోలీసు వాళ్ళ మీద మీరు దౌర్జన్యం చేస్తున్నారు.
ఒకసారి పోలీసులు కొట్టింది కాక రెండోసారి పోలీసుల మీద దౌర్జన్యం మీరు.
ధర్నా చేస్తాం.
కూర్చోండి, ఇంకో కేసు పెట్టుకుంటాం ఏమైంది? కూర్చోండి, చేసుకుంటాం ఏమైంది?
వెళ్ళండి మీరు, మీకు సాఫీగా పోయినప్పుడు ఏంది మీరు?
కూర్చోండి, ఏమైంది? కూర్చోండి, ఏమైంది? కూర్చోండి సార్, ఏమవుతుంది? మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది? మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది మాకు? మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది? మీరు పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజం చేస్తే ఎట్లా? పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజాలు చేస్తే ఎట్లా?
కాదు సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజాలు చేస్తే ఎట్లా?
కాదు సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు మీరు.
కూర్చోండి, ఏం పర్లేదు.
కూర్చోండి సార్, ఏమైంది కూర్చోండి.
మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా. మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా. గౌరవం ఇస్తే గౌరవం నిలబెట్టుకోవాలి మీరు.
ఊరికెందుకు అన్ని మాకు అయింది ఎందుకు ఇలా?
మీరు తప్పుడు విధానాలు అవలంబిస్తున్నారు, మేము కాదు.
కాదు సార్, మిమ్మల్ని గౌరవంగా వచ్చి కూర్చోబెట్టాము, మాట్లాడారు, డిఎస్పీ గారు మాట్లాడారు.
మేము గౌరవంగా మాట్లాడి పంపిస్తుంటే ఎక్కడికి వచ్చి రుబాబు చేస్తారు?
మీరు ఆ విధంగా దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్? రాగానే గౌరవంగా కూర్చోబెట్టారు.
రాగానే ఇక్కడ కూడా రౌడీజాలా? పాండే పాండే రిమాండ్ ఖైదీలతో కలిసిపోయేది, రిమాండ్ ఖైదీలతో మిక్స్ అయిపోయేది. రౌడీజాలు. మీరేం చేయలేరు పోండి, మీరేం చేయలేరు పోండి, మీరేం చేయలేరు పోండి. మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి, మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి.
బాయ్, మీరు వెళ్ళు, ఎన్ని చెల్లండి, వెళ్ళు వెళ్ళు బాయ్, నీ బండిది.
బాయ్. ఎవరి బండి అవుద్ది? బండి ఎవరు? మళ్ళీ రాపండి.
ట్యాంకర్ ఎవరు? ట్యాంకర్ ఎవరు?